Chaitu plan మార్చారా? పవర్ స్టార్ డైరెక్టర్తో నెక్స్ట్ నిజమేనా? యువ సామ్రాట్ Naga Chaitanya ప్రస్తుతం కార్తిక్ దండు దర్శకత్వంలో తెరకెక్కుతున్న మిస్టిక్ థ్రిల్లర్ వృషకర్మలో నటిస్తున్నారు. భారీ బడ్జెట్తో కొత్త కాన్సెప్ట్తో రూపొందుతున్న ఈ సినిమా సమ్మర్ రిలీజ్గా ప్లాన్ చేస్తున్నారు. ఎలాంటి హడావుడి లేకుండా షూటింగ్ జరుగుతుండగా విడుదల తేదీ త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. ఇది ఇలా ఉండగా తండేల్ బ్లాక్ బస్టర్ తర్వాత చైతు మళ్ళీ ఫుల్ ఫామ్లోకి వచ్చారు. ఈ విజయం తర్వాత కొత్త తరహా కథలు, డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేయాలనే ఆలోచనలో ఉన్నారని ఇండస్ట్రీ టాక్. అందుకే వృషకర్మ లాంటి డిఫరెంట్ మూవీని ఎంచుకున్నారని అంటున్నారు. అసలు చర్చ చైతు 25వ సినిమా గురించే. మొదట శివ నిర్వాణ, ఆ తర్వాత కొరటాల శివ పేర్లు వినిపించినా అవి ఫైనల్ కాలేదు. తాజాగా పవన్ కళ్యాణ్తో ustaad bhagat singh చేస్తున్న హరీష్ శంకర్తో చైతు సినిమా చేయబోతున్నారనే వార్తలు వైరల్ అయ్యాయి. Harish Shankar మాస్ పల్స్ బాగా తెలిసిన దర్శకుడు కావడంతో చైతు కోసం పవర్ఫుల్ మాస్ స్టోరీ సిద్ధం చేసినట్లు సమాచారం. సాధారణంగా సాఫ్ట్ రోల్స్తో గుర్తింపు పొందిన చైతు మాస్ డైరెక్టర్తో జతకట్టడం ఫ్యాన్స్లో ఆసక్తిని పెంచుతోంది. ustaad bhagat singh రిలీజ్ తర్వాత ఈ కాంబోపై అధికారిక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉందట. మరి చైతు నిజంగానే మాస్ వైపు టర్న్ తీసుకున్నాడా లేక ఇంకో సర్ప్రైజ్ ఉందా అన్నది త్వరలోనే తేలాల్సిందే.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.